గురువు కోపం శిష్యుడి బాగు కోసం. గురువు ఏమైనా మనని మందలించాడు అంటే మనని చాలా బాగా ప్రేమిస్తున్నాడు అని అర్థం, లేకపోతే ప్రేమించలేదనే చెప్పుకోవాలి. ఒక శిలని శిల్పంగా మార్చినప్పుడు ఆ శిల్పి ఆ ఉలితో ఆ శిలని కొన్ని చోట్ల గట్టిగా కొడతాడు, కొన్ని చోట్ల సున్నితంగా కొడతాడు. కళ్ళు కానీ, ముక్కు కానీ, చెవులు కానీ, నోరు కానీ ఆకారం చేస్తున్నప్పుడు చాలా నెమ్మదిగా కొడతాడు. అక్కర్లేని ప్లేసులో గట్టిగా కొట్టి అక్కర్లేని వేస్ట్ బయటకు తీస్తాడు. అలా ఉన్నప్పుడు ఆ శిల్పికి ఆ శిల మీద కోపం వచ్చి గట్టిగా కొట్టాడా? లేదు, దాని ఆకారం మలచడానికి కొట్టాడు. అలాగే గురువు బండరాయిలాగా ఉన్న మనని ఒక చక్కని పూజలు అందుకునే శిల్పంలా తయారు చేస్తాడు. అంటే ఎప్పుడైతే నువ్వు జ్ఞానవంతుడు అవుతావో ప్రపంచంలో అందరి చేత గౌరవించబడతావు. అలా చెయ్యడానికే గురువు యొక్క కోపం.